అందరికీ నమస్కారం మిత్రులారా. కేశ సంజీవిని ఆయిల్ మనం ఆల్రెడీ 2 years back introduce చేసాం. హెయిర్ ఫాల్కి చాలామంది వాడుతాం, కొన్ని లక్షల మంది వాడుతాం. మంచి ఫీడ్బ్యాక్ ఉంది, బాగుంది సార్ అని చెప్పి చెప్తున్నారు. కాకపోతే వీళ్ళందరూ ఇటీవల కాలంలో రైజ్ చేసిన క్వశ్చన్ ఏంటంటే, సార్ మీరు ఆయిల్ ఇచ్చారు, అది అన్ని హెర్బ్స్తో తయారు చేసింది, దాన్ని వాడుతున్నాము, నైట్ పెడుతున్నాము, పొద్దున్న లేచి తల స్నానం చేయమని చెప్తున్నారు. తల స్నానం చేయడానికి మళ్ళీ మేము ఆ షాంపులకే వెళ్తున్నాం, బయట షాంపులకే వెళ్తున్నాం. కుంకుడుగాయ మనం ఏం చెప్పాడు, కుంకుడుగాయ రాసుకోండి, కుంకుడుగాయ మెంతులు నీళ్ళలో నానబెట్టి వచ్చేటువంటి నురుగుతో చేయండి అని చెప్తున్నాం. అది కొంచెం ప్రాసెస్గా ఉంది, మాకు ఈజీగా లేదు. మేము అందులో ముఖ్యంగా ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు మాకు చాలా కష్టం అయిపోతుంది, దానికి అంత టైం కేటాయించలేకపోతున్నాం. మీరే ఒక షాంపూ తయారు చేయొచ్చు కదా, దాంతో ఈజీ అవుతుంది కదా అని చెప్పి చాలా నెలల నుంచి డిమాండ్ ఉంది. ఆల్మోస్ట్ ఆల్ ఒక సంవత్సరం రోజుల నుంచి మనం ఆల్రెడీ షాంపూ ఇచ్చాం, షాంపూ తయారు చేసాం. దాని మీద షాంపూ తయారు చేసి ఆల్రెడీ కేశ సంజీవిని ఆయిల్ ఎవరైతే పర్సనల్గా వచ్చి తీసుకుంటున్నారో వాళ్ళ చేత వాడిచ్చాము. అది మామూలుగానే తగ్గేటువంటి హెయిర్ ఫాల్ కాస్త ఇంకాస్త బాగా తగ్గుతుంది, బాగుంది, చాలా బాగుందని చెప్పి ప్రతి ఒక్కరు వచ్చి దాన్ని తీసుకెళ్తున్నారు. జనరల్ హెల్త్ అంటే హెయిర్ ఫాల్ అయ్యేవాళ్ళు వాడుకోవడం కాదు, అసలు కాకుండా ఆపాలి అంటే ఈ షాంపూ అనేది చాలా బాగా పనిచేస్తుంది. నిజం, ఇదంతా మేము చూసిన తర్వాత ఆల్మోస్ట్ ఆల్ మేము కలెక్ట్ చేసినటువంటి డేటా 42,341, ఇంతమంది దగ్గర నుంచి మేము తీసుకున్నటువంటి ఫీడ్బ్యాక్ బాగుంది, ఈ షాంపూ బాగా పనిచేస్తుందని చెప్పి దాన్ని కంటిన్యూస్గా అదే వాడుతున్నారు జనాలు. మేము రకరకాల షాంపూలు వాడుతున్నాం, దానికి దీనికి కాంబినేషన్ అయితే ఇంకా 100% చాలా బాగా పనిచేస్తుందని చెప్పి చెప్తున్నారు. దీంట్లో కూడా మనము ప్రామిస్ చేసినట్టు అన్నీ కూడా న్యాచురల్ హెర్బ్స్ మాత్రమే వాడాం. న్యాచురల్ హెర్బ్స్ దొరకడం కష్టం ఫస్ట్ ఆఫ్ ఆల్, వాటిని తీసుకొచ్చి ప్రాసెస్ చేసి దాన్ని తయారు అంటే ఒక విధంగా చెప్పాలంటే ఒక 10 కిలోలు మనకు హెర్బ్ దొరికితే దాని నుంచి తయారు చేసి మనకు పనికొచ్చేది అంతా చెత్త అంతా తీసేసి ఒరిజినల్గా మనకు పనికొచ్చే ఇంగ్రీడియంట్ తీయాలంటే ఆల్మోస్ట్ ఆల్ 1 kg కూడా రాదు. అంటే చాలా ఎక్కువ ఎక్కువ క్వాంటిటీలో తీసుకురావాలి, అవి ఒక్క చోట దొరకవు. దీంట్లో వాడేటి అన్నీ కూడా ప్రశస్తమైనటువంటి హెర్బ్సే మనం వాడుతున్నాం. భృంగరాజ ఉంది, రోజ్మేరీ, దాంతోపాటు మందార వాడుతున్నాము. అలాగే లైమ్ పీల్ అంటే మన నారింజ మీద ఉండేటువంటి తొక్కులు, దాని నుంచి దాన్ని వాడుతున్నాం. లైమ్ పీల్ ఆయిల్ కూడా యూజ్ చేస్తున్నాం దీంట్లో. అలాగే కుంకుళ్ళు, సీకాకాయ దీన్ని వాడుతున్నాం. అలాగే సాఫ్రాన్ అంటే కుంకుమ పువ్వు దీన్ని వాడుతున్నాం. అలాగే గులాబీ రేకులు, గోరింటాకు, వేప, ఉసిరికాయలు, ఇవి మెయిన్ ఇంగ్రీడియంట్స్. ఇవి కాకుండా ఇంకా 14 రకాలు దీంట్లో మిక్స్ చేయండి, కలబందతో సహా.
ఇవి ఒక్కొక్క దానికి ఒక్కొక్క వీడియో మనం ఆల్రెడీ చేస్తున్నాం ఇంతకుముందు, చూడండి కావాలంటే. హెయిర్కి స్కిన్కి ఇవి ఎంత అద్భుతంగా పనిచేస్తాయి ఒరిజినల్ వాడితే, ఎటువంటి కల్తీ లేకుండా మనం వాడితే ఎంత అద్భుతంగా పనిచేస్తాయని చెప్పక. ఒక డాండ్రఫ్ రాదు, అలర్జీస్ రాకుండా ఉంటాయి, హెయిర్ ఫాల్ ఆగుతుంది, హెయిర్ నల్లగా ఉంటుంది, చిట్లిపోదు, అక్కడ ఏమంటారు తెల్లబడకుండా ఉంటుంది, బాల నేర్పంటారు కదా, అటువంటి ప్రాబ్లం రాకుండా, పొడవు పెరుగు, ఇవన్నీ కూడా దీనివల్ల ఉన్నాయి, వస్తున్నాయి. జనరల్గా మనం వాడతాం కదా షాంపూ అనేది ప్రతిరోజు. కొంతమంది జెంట్స్ అయితే హెడ్ బాత్ ప్రతిరోజు చేస్తారు, వాళ్ళు వాడేది ఇటువంటిది కదా. కాబట్టి ప్రతిరోజు మనం దైనందిన జీవితంలో వాడుకునేటువంటిది షాంపూ, దీన్ని వాడుకోవచ్చు. ప్రాబ్లం ఉన్న వాళ్ళు కాదు, ముందే వాడితే ఎటువంటి హెయిర్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ రాకుండా ఉండొచ్చు. అందుకే మేము కాంబినేషన్లో చాలామంది తీసుకెళ్తున్నారు. మీకు హెయిర్ ఫాల్ లేకపోతే అవసరం లేదు, దీన్ని వాడుకున్న చాలు హెయిర్ ఫాల్ రాకుండా ఆగిపోతుంది. అప్పుడు కేశ సంజీవిని వాడుకోవాల్సిన అవసరం ఉండదు. దీన్ని ఒక్కటి వాడుకున్న చాలు, అసలు హెయిర్ ఫాల్ స్టార్ట్ కాదు మీకు, అప్పుడు ఆయిల్తో పని లేదు కదా. చాలా అద్భుతంగా పనిచేస్తున్నాయి. దీన్ని వాడండి మిత్రులారా, వాడిన వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకొని మనం చెప్తున్నాం కాబట్టి ధైర్యంగా మీరు వాడుకోవచ్చు. సరేనా? వాడతారు కదా మీరు. సంజీవిని నమ్మితే చాలు, అంతే, ప్రోడక్ట్ అదే పనిచేస్తుంది. రిజల్ట్ 100% వచ్చిన తర్వాత మనం కన్ఫర్మ్ చేసుకుంటున్నాం. ఓకే, మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలిసి కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి మీరు ఫోన్ చేసి మీ ప్రోడక్ట్ తెప్పించుకోవచ్చు కావాలంటే, లేదా డైరెక్ట్గా మన ఆశ్రమానికి వచ్చిన వాళ్ళకి డైరెక్ట్గా అక్కడ కొనుక్కోవచ్చు. ఒక కౌంటర్ లాంటివి పెడుతున్నాము, కాకపోతే కొంచెం ఓపిక ఉండాలి మిత్రులారా. మనం ప్రతిసారి చెప్తూనే ఉన్నాం, మా దగ్గర నుంచి తొందరగా కొరియర్లు రావు, ఎందుకంటే ప్రోడక్ట్ తక్కువ ఉంటుంది, మన దగ్గర స్టాఫ్ తక్కువ, మన ప్రొడక్షన్ తక్కువ. ఫస్ట్ ఆఫ్ ఆల్ నెలకు మహా అయితే 400-500 పీసులు మనమే తయారు చేయించగలం. అది వెయిటింగ్ లిస్ట్ ఉంటుంది. బుక్ చేసిన వాళ్ళకి 1 week or 10 days time పడుతుంది, ముందే చెప్తున్నాం. ఓకే, అంత ఓపికగా తీసుకోగలిగితే, ఓపిక ఉండాలండి. మనం అన్నీ కూడా తయారు చేసుకునేదానికి ఓపికగా చేసుకుంటున్నాం కదా, మేము తయారు చేసి పంపించాలంటే ఇంకా ఓపిక ఉండాలి కదా మీకు. <laughs> వాడతారు కదా, వాడి మీ హెల్త్ మీరు మెయింటైన్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. నమస్తే.